ఒకరోజు షేర్ అనే చిన్న పులి ఘనమైన అడవిలో తిరగడానికి బయలుదేరింది. చిన్న చిన్న పొదలను దాటుతూ, రాళ్లపైకి ఎక్కుతూ, తన గర్జనను సాధన చేస్తూ ముందుకు సాగింది. అలా వెళుతుండగా దారిలో ఒక తెలివైన కోతి చింటూను కలిసింది. చింటూ ఉత్సాహంగా, "ఈ అడవికి అవతల ఒక రహస్యమైన, ఎంతో అందమైన జలపాతం ఉందట" అని చెప్పింది. ఇది విన్న షేర్ ఎంతో ఆనందపడింది. కొత్త ప్రదేశాలు చూడాలనే ఉత్సాహంతో ఇద్దరూ కలిసి ఆ జలపాతం వైపు ప్రయాణం ప్రారంభించారు. మార్గంలో ఒక చిన్న నది ఎదురవ్వగా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ జాగ్రత్తగా నదిని దాటారు. తరువాత ఒక కొండ ఎక్కారు. కొండపైనుంచి చూస్తే దూరంగా మెరుస్తూ ఒక అద్భుతమైన జలపాతం కనిపించింది. ఆ దృశ్యం చూసి షేర్, చింటూ ఇద్దరూ ఎంతో సంతోషపడ్డారు. జలపాతం దగ్గరకు వెళదామని ముందుకు కదిలిన క్షణంలోనే అకస్మాత్తుగా పైనుంచి ఒక పెద్ద రాయి వేగంగా కింద పడింది. అది చూసి భయంతో కంగారు పడ్డ ఇద్దరూ వెంటనే అక్కడి నుంచి పరుగెత్తి దూరంగా వెళ్ళిపోయారు. అదృష్టవశాత్తు వారు సురక్షితమైన ప్రదేశానికి చేరుకున్నారు. ఆ రోజు షేర్ ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకుంది.